పల్లా రాజేశ్వరరెడ్డి గారి నాయకత్వం, పల్లా రాజేశ్వరరెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
నమస్కారం. ఈ రోజున bachannapet మండలంలో వరి ధాన్యం
కొంచెం కొంచెం ఆగండి.
సేకరణ కేంద్రాలనేది కూడా మొదలు పెట్టుకున్నాం. ముందుగా bachannapet head క్వార్టర్స్లోనే ఐకేపీ ఆధ్వర్యంలో ఇక్కడ ఇప్పుడే ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత 2023 వరకు రెండు ప్రభుత్వాల్లో, కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా దరిదాపుగా 7,500 కేంద్రాలు ప్రతి సీజన్లో కూడా ఆనాడు మొదలుపెట్టి ఆ కేంద్రాల యొక్క పర్యవేక్షణ కూడా ఆనాడు రైతు బంధు సమితి అధ్యక్షునిగా నేను ఉన్నా కాబట్టి నాకు తెలుసు పూర్తిగా. ప్రతిరోజు కూడా ఎన్ని కేంద్రాలు ఓపెన్ అయినాయి, ఎంత ధాన్యం వస్తున్నది, ఎంత ధాన్యం రైస్ మిల్లులకు పోతున్నది, ఎంత ధాన్యం మరబట్టి ఎఫ్సిఐకి పోతున్నది అనే పూర్తి వివరాలు కూడా ప్రతిరోజు కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మార్కెటింగ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు, వీటన్నిటిని కూడా కలగలిపి ఒక సమిష్టిగా పూర్తి సమాచారం అనేది ఆనాడు ముఖ్యమంత్రి గారికి మేము ఇచ్చేవాళ్ళం. ఈరోజు కూడా కేంద్రాలు అనేది ఓపెన్ అవుతున్నాయి. కానీ 2023 వరకు మొత్తం 24 లక్షల మెట్రిక్ టన్నులు 2014లో ఉంటే 2023 వరకు 1,40,00,000 ఎకరాలను ఎఫ్సిఐకి ఆనాడు ఆ గత ప్రభుత్వంలో మనం ఇవ్వడం జరిగింది. ధాన్యం అంటే మొట్టమొదలు పంజాబ్కే ఇచ్చేవాళ్ళు. పంజాబ్లో ఒకటే సీజన్లో వరి పండుతుంది, రెండో సీజన్లో గోధుమ పండుతుంది. అయినా ఒకటే సీజన్లో వస్తే 1.5 క్రోర్ మెట్రిక్ టన్నులైనా, 2 కోట్ల మెట్రిక్ టన్నులైనా, 3 కోట్ల మెట్రిక్ టన్నులైనా వాళ్ళని ముందుగా తీసుకునేవాళ్ళు. ఎందుకయ్యా వాళ్ళందరి దగ్గర వాళ్ళు తీసుకుంటున్నారు, మాకు పంట పండినా మాకు తీసుకోవట్లేదు అని అంటే, ఒక 50-60 సంవత్సరాల నుంచి వెళ్ళి పంజాబ్ అనేది భారతదేశానికి ధాన్యాగారంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ దగ్గర తీసుకుంటామని చెప్పేవాళ్ళు. ఆ విధంగా తెలంగాణను కూడా ఆనాడు 14వ స్థానంలో ఉండే వరి విస్తీర్ణాన్ని నెంబర్ 1కి తీసుకొచ్చినాం. 15వ స్థానంలో ఉండే ఉత్పాదకత ప్రొడక్టివిటీని 2వ స్థానం తీసుకొచ్చినాం. వరి ఉత్పత్తిలో 2023 నాటికే 9 సంవత్సరంలో భారతదేశంలో నెంబర్ 1 అన్నపూర్ణగా తెలంగాణను చేసుకోవడం జరిగింది. ఇవాళ కూడా ఆ పంటలు పండుతున్నాయి. అదృష్టం రైతులు కొంత ఖచ్చితంగా ఇంత ముందు కంటే కూడా ఇప్పుడు మాకు 2 పంటలు కాదు ఒక పంట అయినా పండుతుంది, రెండో పంటలు కూడా కొంత పండుతుంది అని చెప్పేసి ఒక ధీమా వచ్చింది.
దానికోసం ఇవాళ మరలా 2 సంవత్సరాల నుంచి కష్టపడాల్సి వస్తున్నది. ఇవాళ మన వరి ధాన్యం అదే విధంగా కొనసాగాలంటే మన యొక్క bachannapet గుడి చెరువు ఎప్పుడు కూడా నిండే ఉండాలి. తద్వారా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మొత్తం కూడా ఆ వాటర్ టేబుల్ పెరుగుతుంది. తద్వారా బోర్లు కూడా ఎక్కువగా నీళ్ళు వస్తాయి, చెరువులలో కూడా మొత్తం ఆ యొక్క బావులలో కూడా నీళ్ళు వస్తాయి. కాబట్టి నీటి యాజమాన్య పద్ధతులు పట్టించుకొని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి చెరువులను నింపండి, వాటిని అదేవిధంగా కొనసాగించండి. తద్వారా మనకు 2 పంటలు కూడా బ్రహ్మాండంగా పండుతాయి. గతంలో 2023 వరకు ఏ విధంగానైతే పంటలు పండినాయో మళ్ళా పండాలంటే ముందుగా కరెంట్ 24 గంటల కరెంట్ ఇవ్వాలి. అదేవిధంగా ఆ యొక్క చెరువులను ఖచ్చితంగా నింపుకోవాలి. రెండో అంశం, పోయినసారి సన్న వడ్లకు మేము బోనస్ ఇస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్పింది. సంతోషం. మరి దొడ్డు వడ్ల సంగతి కూడా మీరు చెప్పారు కదా, 2023 కంటే ముందు మేనిఫెస్టోలో పెట్టడం కానీ వరంగల్ రైతు సదస్సులో చెప్పినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి మా రైతాంగం మొత్తం కూడా ఇప్పుడు అడుగుతున్నారు, మా దొడ్డు వడ్లకు కూడా బోనస్ ఇవ్వాలని చెప్పేసి. బోనస్ ఇస్తా అని మీరు చెప్పారు, సన్న వడ్లకే ఇస్తున్నారు. ఆ సన్న వడ్ల బోనస్ కూడా గత సీజన్ ఇప్పటిదాకా రాలేదని చెప్పేసి రైతాంగం ఇప్పుడే చెప్పిండ్రు. కాబట్టి ఇప్పటి వరకు బాకీ ఉన్న బకాయి ఉన్న సన్న వడ్ల బోనస్ డబ్బులు వెంటనే రైతాంగానికి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నా. సన్న వడ్లతో పాటు ఈ ప్రాంతంలో దొడ్డు వడ్లే పండుతాయి కాబట్టి దొడ్డు వడ్లకు కూడా బోనస్ 500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఇక్కడికి వచ్చే రైతాంగానికి ఇబ్బందులు లేకుండా తరుగు ఎక్కువ తీయడము, చాలా రోజుల తర్వాత లారీలు ఇవ్వను, ఇంకా మిల్లులతోని టైఅప్ కాలేదని చెప్పేసి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టకుండా అధికారులు కూడా కోరుతున్నా, ఇమ్మీడియట్గా ఇక్కడికి వచ్చిన రైతు వాళ్ళకు మాయిశ్చర్ మెయింటైన్ అయినట్లయితే ఒకటే రోజులో మొత్తం కూడా వాళ్ళది అయిపోయేటట్టు చేయాలని చెప్పేసి కూడా ఈ అధికారులను నేను కోరుతా ఉన్నా. నీటి యాజమాన్య పద్ధతులు మెయింటైన్ చేయడం, దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వడం, ఇక్కడున్న రైతాంగానికి ఇబ్బంది కలగకుండా తరుగు ఎక్కువ తీయకుండా చేయాలని చెప్పేసి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని, అధికారులను నేను కోరుతా ఉన్నా. జై తెలంగాణ.